Nellore నగరంలోని స్థానిక గుప్తా పార్క్ సెంటర్ నందు వైఎస్ఆర్సీపీ పార్టీ నగర ఉపాధ్యక్షుడు మజ్జిగ జయకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి 53వ జన్మదినం సందర్భంగా 53 దేవస్థానాల్లో, మసీదులు, చర్చిల నందు పూజలు నిర్వహించి 530 మంది మహిళలకు చీరలు పంపిణీ, 530 మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ భవిష్యత్తులో చంద్రశేఖర్ రెడ్డి మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరానికి చెందిన వైఎస్ఆర్సీపీ యువత, కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం! Happy birthday to you, MLC sir! Happy birthday! Chandrasekhar Reddy గారి నాయకత్వం! చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం!
సూపర్.
అటు పట్టుకో, అటు పట్టుకో.
గత ఒక సంవత్సరం నుంచి కూడా వైఎస్ఆర్సీపీ నెల్లూరు నగర నియోజకవర్గంలో ఏ కార్యక్రమానికి పిలిపించినా కూడా కొన్ని వేల మంది ముందుకొచ్చి పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ముందుకొచ్చి పనిచేస్తూ ఉన్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది. మరి ఈ రోజు నా బర్త్డే సందర్భంగా ఇంచుమించుగా అన్ని డివిజన్లలో కార్యక్రమాలు చేయడం, ప్రధానంగా ఇప్పుడు గుప్తా పార్క్ సెంటర్లో మజ్జిగ జయకృష్ణారెడ్డి గారు కానీ అలానే మిగిలినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు వారందరితో కలిసి ఈరోజు చాలా చక్కగా ఇక్కడ అనేక సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఇందులో భాగంగా వస్త్రదానం కానీ, అన్నదానం కానీ, దాంతోపాటు కొన్ని టెంపుల్స్ కానీ, మసీదులు కానీ, చర్చిలు కానీ వాటన్నింటిలో కూడా ప్రేయర్స్ చేయడం. నేను దీన్నంతా కూడా ఒకటే చెప్తా ఉన్నాను. దీనంతా నేను సంతోషంగా నేను భావించట్లా, నేను ఒక బాధ్యతగా తీసుకుంటున్నాను. ఎప్పుడైతే ఇక్కడ ఈ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఒక నమ్మకంతో వైఎస్ఆర్సీపీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా నా మీద కానీ ఈ నమ్మకంతో ముందుకు వస్తా ఉన్నారు, తప్పకుండా వారికి అండగా నిలబడడం కానీ మరింత రాబోయే 3 సంవత్సరాలు లేదా 4 సంవత్సరాలు ఎలక్షన్స్ వచ్చేదాకా కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడా పార్టీ అండగా ఉండడం కానీ ఆ పార్టీని ముందుకు తీసుకెళ్ళడం కానీ తప్పకుండా చేయడం కూడా జరుగుతుందని తెలియజేస్తున్నాను. అలానే ఈ రోజు ఎవరైతే పార్టీ కోసం ఈ ప్రతిపక్షంలో ఇంత హింస పెడతా ఉన్నా కూడా అధికార పార్టీ ఈ రోజు పార్టీకి కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరైతే పనిచేస్తా ఉన్నారో రేపు అధికారం వచ్చిన తర్వాత తప్పకుండా వీరందరికీ కూడా గౌరవం ఉండడంతో పాటు వారందరూ కూడా ఒక మంచి స్థాయిలో పెట్టడానికి అయితే 100% కూడా ప్రయత్నించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ రోజు కార్యక్రమాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా లీడర్ ఎమ్మెల్సీ పర్వతి చంద్రశేఖర్ రెడ్డి సార్ మరియు నెల్లూరు జిల్లా నెల్లూరు టౌన్ ఇన్ఛార్జ్ బర్త్డే సందర్భంగా ఎర్లీ మార్నింగ్ మా పిల్లకాయలు అందరూ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ 53 గుడులు, 53 టెంపుల్స్ తిరిగి 530 టెంకాయలతో పూజా కార్యక్రమం నిర్వహించి మధ్యాహ్నం గుప్తా పార్క్ నందు 530 మందికి అన్నదానం, 530 మందికి వస్త్రదానం చేయడం జరిగింది. అలాగే 53 కిలోల గజమాలతో సత్కరించడం జరిగింది సార్ని. మా సారు ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన నా పిల్లకాయలకు కానీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కానీ, లీడర్స్ కానీ ఎంతో కష్టపడి ఉదయాన్నే 4:30 నుంచి పనిచేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
జగనన్నకి ఒక నమ్మకం అంటే మా నెల్లూరు సింహపురి ముద్దుబిడ్డ తూర్పు రాయలసీమ ఎమ్మెల్సీ పర్వతనేని చంద్రశేఖర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఈరోజు యూత్ ఐకాన్ నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా మజ్జిగ జయకృష్ణారెడ్డి పిలుపు మేరకు ఆయన పిలిపే ప్రపంచంగా యువతంతా కూడా ఇది ఒక సెలబ్రేషన్ గా ఇక్కడ అంగరంగ వైభవంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ సార్కి మేమందరం కూడా happy birthday sir, many more happy returns of the day. మీలాంటి నాయకుడు మాకు కావాలి సార్. మీరంటే ఒక భరోసా, ఒక నమ్మకం. జగనన్న మిమ్మల్ని మా నాయకుడిగా ఆయన ఎన్నుకున్నందుకు వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్.
పుట్టినరోజు సందర్భంగా సార్కి మా విషెస్ హ్యాపీ బర్త్డే తెలుపుకుంటూ, అలాగే ఈరోజు ఉదయం నుంచి 53 గుళ్ళు, మసీదులు, చర్చిలు పూజా కార్యక్రమాలు నిర్వహించి మా ఎమ్మెల్సీ సార్, మా సిటీ ఇన్ఛార్జ్ సారు మరిన్ని పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, సార్ బర్త్డే సందర్భంగా 53 530 మందికి అన్నదాన కార్యక్రమం చేస్తూ, అలాగే అదేవిధంగా 530 మందికి వస్త్ర పంపిణీ చేయడం జరిగినది. కావున మా ఎమ్మెల్సీ సార్ మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలని, అలాగే మరిన్ని పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.